Hi అండి, ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎస్పెషల్గా మన లేడీస్ ఈ సమ్మర్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అదేంటి అంటే rose water. Yes, home made rose వాటర్ని ఈరోజు నేను ప్రిపేర్ చేయబోతున్నాను. జనరల్గా rose water అంటే రోజ్ పెటల్స్ని కానీ రోజ్ ఫ్లవర్స్ని కానీ వాటర్లో బాయిల్ చేసేసి ఆ వాటర్ని మనం rose water కింద యూజ్ చేస్తూ ఉంటాం కదా. బట్ అలా కాకుండా నేను ఈరోజు మీకు చూపించబోయేది 100% ప్యూర్ డిజిటల్ రోజ్ వాటర్ని చూపిస్తున్నాను అనమాట. ఈ డిజిటల్ హోమ్ మేడ్ రోజ్ వాటర్ని 6 నెలల పైనే మనం యూజ్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అండ్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అనమాట. ఆ ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను. అండ్ అలాగే ఈ రోజ్ వాటర్తో మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, వీటి యూజెస్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. rose water తయారు చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేదండి. రోజ్ పెటల్స్ ఇంకా వాటర్ ఉంటే సరిపోతుంది అనమాట. అండ్ చిన్న మెకానిజం ఉంటుంది, అది ఎలా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి ఈ rose water కోసం రోజ్ ఫ్లవర్స్ అయితే కావాలి. పూల బజార్లో దేశవాళీ గులాబీ పూలు దొరుకుతూ ఉంటాయి కదా, సో వాటిని తెచ్చుకోండి. ఇన్ కేస్ మీకు అవి కనుక దొరకకపోతే సెకండ్ ఆప్షన్ కింద హైబ్రిడ్ గులాబీ పూలైనా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ డ్రై రోజ్ పెటల్స్ని వాడుతున్నాను. సో డ్రై రోజ్ పెటల్స్ ఇలా ఉంటాయన్నమాట. సో ఇవి వచ్చేసి నేను ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. మనకి ఎక్కడంటే అక్కడ గులాబీ పూలు దొరకవు కదా, దొరకని వాళ్ళు ఇలా మీరు డ్రై పెటల్స్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీటితో అయినా మీకు rose water అనేది ప్యూర్గా వస్తుంది. సో నేను వీటిని యూజ్ చేస్తున్నాను. మీకు గనక ఫ్రెష్ ఫ్లవర్స్ దొరికితే వాటితోనే చేసుకోవచ్చు. ఫ్రెష్ ఫ్లవర్స్తో అయితే వాటికి ఉండే పెటల్స్ మొత్తాన్ని, రేకల మొత్తాన్ని తీసేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఆ పెటల్స్ని యూజ్ చేయండి. ఇప్పుడు నేను ప్రాసెస్ చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఫస్ట్ ఇటువంటి గిన్నె ఒకటి తీసుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండే గిన్నెని తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. సో గిన్నెకి మిడిల్లో ఒక బౌల్ని ఇట్లా బోర్లించేసి పెట్టేసేయండి. బౌల్కి బదులు ఇటువంటి స్టాండ్ పెట్టుకుంటే బెస్ట్ అండి. మనం పైన పెట్టే గిన్నె అనేది కదలకుండా ఉంటుందన్నమాట ఇటువంటి స్టాండ్ పెట్టుకుంటే. బట్ అందరి దగ్గర ఇలా స్టాండ్ ఉండదని చెప్పేసి నేను బౌల్ ఆప్షన్ చెప్పి చూపిస్తున్నాను. సో ఇలా బౌల్ కాకుండా స్టాండ్ యూస్ చేయడం వల్ల గిన్నె అనేది ఎక్కడికి కదలదు కాబట్టి, సెంటర్లోనే ఉంటుంది కాబట్టి ఎక్కువ rose water అనేది కలెక్ట్ అవుతుంది అనమాట, వేస్ట్ కాకుండా ఉంటుంది. దీని చుట్టూతా కూడా మనం రోజ్ పెటల్స్ని యాడ్ చేసుకోవాలండి. నేను డ్రై రోజ్ పెటల్స్ తీసుకున్నాను కాబట్టి వీటిని ఒక 3/4 కప్పు దాకా వేస్తున్నాను. అదే మీరు ఫ్రెష్ ఫ్లవర్స్ తీసుకుంటే ఎక్కువే పడతాయండి. ఇవి డ్రై ఫ్లవర్స్ ఏంటంటే వాటర్లో బాయిల్ అయ్యేటప్పుడు డబుల్ అవుతాయి అన్నమాట, డబుల్ త్రిబుల్ అవుతాయి అన్నమాట. సో అందుకని నేను జస్ట్ ఒక 3/4 కప్పు మాత్రమే రోజ్ పెటల్స్ వేస్తున్నాను. ఇవి సరిపోతాయి. మనం కొద్దిగా ఒక 100 ml water రావడం కోసం ఇవైతే సరిపోతాయి.
అయితే మీరు ఫ్రెష్ పెటల్స్ తీసుకుంటే కనుక ఒక ఇలాంటి కప్పుతో, అంటే మనం రెగ్యులర్గా మెజర్ చేసుకునే కప్పుతో ఒక 3 కప్స్ దాకా తీసుకోవచ్చు, 2 లేదా 3 కప్పుల దాకా తీసుకోవచ్చు. 1.5 కప్పు దాకా, అంటే ఈ కప్పుతో 1.5 కప్పు దాకా వాటర్ని యాడ్ చేశానండి. అంటే మనం నీళ్ళు ఎక్కువైపోయాయి అనుకోండి, మనం పైన పెట్టే గిన్నె అనేది పడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట బాయిల్ అయ్యేటప్పుడు. సో అందుకని మనం పెట్టుకునే గిన్నె అడుగున పెట్టే ఈ బౌల్ని బట్టి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి, క్వాంటిటీ అనేది చూసుకోవాలన్నమాట. సో నేనైతే 1.5 కప్ దాకా వాటర్ని యాడ్ చేశాను. నేను ఇందులోకి ఈ గిన్నెని పెడుతున్నానండి. ఈ గిన్నె ఎందుకంటే మన డిజిటల్ ప్యూర్ rose water అనేది ఇందులోకి కలెక్ట్ అవుతుంది అనమాట. సో మీరు తీసుకునే గిన్నెని బట్టి ఇందులో పెట్టుకునే బౌల్స్ అనేవి సెట్ చేసుకోండి, ఓకేనా? మీ ఇంట్లో ఉండే వాటి బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో వేసిన వాటర్ అనేది బాయిల్ అయినప్పుడు నీటి ఆవిరి వస్తుంది కదండి. సో ఆ నీటి ఆవిరి ఈ బౌల్లోకి కలెక్ట్ అవ్వాలన్నమాట. సో అది మెథడ్ యాక్చువల్లీ. దానికోసం మనం ఇటువంటి లిడ్ని మాత్రమే పెట్టుకోవాలి. కొంచెం లోతుగా ఉండే మూతను పెట్టుకోండి, ఏ మూత అయినా పర్లేదు, బట్ ఆ మూత అనేది టైట్గా ఉండాలి, గ్యాప్లు లేకుండా ఉండాలన్నమాట చుట్టూ కూడా. అప్పుడే ఆ నీటి ఆవిరి అనేది వేస్ట్ అయిపోకుండా, లీక్ అయిపోకుండా లోపల బౌల్లోకి కలెక్ట్ అవుతుంది. సో ఇలాంటి మూత ఏదో ఒకటి పెట్టుకోండి. దీనికి హోల్ ఉంది కదా, ఈ హోల్ని కంపల్సరీగా మనం కవర్ చేసేయాలి, లేదంటే ఆవిరంతా కూడా ఈ హోల్లోంచి వేస్ట్ అయిపోతుంది. సో ఈ హోల్ని లవంగం మొగ్గుతోనో లేదా ఇలా ప్లాస్టర్తోనో కవర్ చేసేసేయండి. ఈ లోపల ఉన్న బౌల్కి ఈ గ్లాస్కి మిడిల్లో గ్యాప్ ఉండాలండి, దీనికి ఇది టచ్ అవ్వకూడదు అనమాట. సో టచ్ అవ్వకుండా ఉంటేనే పైన కలెక్ట్ అయిన ఆవిరి మొత్తం కూడా లోపలికి వెళ్తుంది. సో ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఓకే, ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేయండి. ఈ బౌల్ పైన ఒక కప్పు దాకా ఐస్ క్యూబ్స్ వేసేయండి. సో ఇలా ఐస్ క్యూబ్స్ వేసేసి మీడియం ఫ్లేమ్లో 20 to 25 minutes పాటు మీరు బాయిల్ చేయాలి. చూడండి, నీటి ఆవిరి అనేది గ్లాస్ లిడ్కి పైకి వచ్చేసింది చూసారా. సో ఇప్పుడు ఇదంతా కూడా కారి లోపలికి కలెక్ట్ అవుతుందన్నమాట. ఇలా ఆవిరి కలెక్ట్ అయ్యే టైంలో మీరు టర్న్ ఆఫ్ చేస్తారనుకోండి, మళ్ళీ ప్రాసెస్ అంతా ఫస్ట్ నుంచి మొదలవుతుందన్నమాట. సో అందుకని మిడిల్లో మీరు ఎప్పుడు 5 నిమిషాలకి 10 నిమిషాలకి అసలు స్టవ్ ఆఫ్ చేయొద్దు. సో ఈ ప్రాసెస్ని 20 మినిట్స్ పాటు కంటిన్యూ అవనివ్వాలన్నమాట. ఓకే, ఇన్ కేస్ మీకు మంట కొంచెం స్లైట్గా ఇంక్రీజ్ అయితే బౌల్ ఊగుతుంది అని అనిపిస్తే కనుక మంటని వెంటనే తగ్గించేసేయండి. సో లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మీరు ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేసుకోవచ్చు. నేను ఇంకా టర్న్ ఆఫ్ చేసేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మూత తీసి చూపిస్తానండి, వాటర్ ఎంత rose water కలెక్ట్ అయిందో చూద్దాం. జాగ్రత్తగా తీయండి, ఎందుకంటే మనం అడుగున స్టాండ్ పెట్టలేదు కదా. సో బౌల్ పెట్టాం కాబట్టి క్రాస్గా ఒక సైడ్కి వచ్చేస్తుంది అనమాట. సో అందుకని ప్రాపర్గా కింద పడిపోకుండా జాగ్రత్తగా తీయండి.
లేదంటే కలెక్ట్ అయిన వాటర్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఈ బౌల్లో కలెక్ట్ అయ్యాయి కదా, ఈ వాటరే మనకి ప్యూర్ rose water అనమాట. సో ఈ వాటర్ని పక్కకు తీసేద్దాము. సో ఇందులో కూడా మీకు వాటర్ అనేది ఉంటుంది చూడండి. సో ఇవి కూడా రోజ్ వాటరే. నేను ఇప్పుడు మీకు డిఫరెన్స్ ఏంటి అనేది చూపిస్తాను. సో అడుగున ఉన్న రోజ్ వాటర్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఫేస్ ప్యాక్స్ కానీ లేకపోతే టోనర్ కింద కానీ మనం రోజ్ వాటర్ని దేనికి యూజ్ చేస్తామో అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనం బాయిల్ చేసుకున్నప్పుడు కలెక్ట్ అయిన rose water అనమాట, ప్యూర్ rose water అనమాట. ఈ rose water మనకి చాలా రోజులు స్టోర్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ప్యూర్ rose water. ఇది వచ్చేసి మనం ఫిల్టర్ చేసుకున్నాం కదా, అడుగున ఫ్లవర్స్లో కలెక్ట్ అయిన rose water అనమాట. సో ఈ rose వాటర్కి rose వాటర్కి డిఫరెన్స్ చూడండి. సో చూడండి, రెండు రకాల రోజ్ వాటర్స్ తయారయ్యాయి. ఇది ప్యూర్ డిజిటల్ rose water అండి. ఈ rose water మనకి 6 months పైనే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, ఏం చెడిపోదు. జస్ట్ వాటర్ వేపరే కదా మనం కలెక్ట్ చేసాం. సో ఇందులో చెడిపోయే ఛాన్స్ అసలు లేదనమాట. బట్ ఈ వాటర్ చూడండి కలర్ఫుల్గా ఉంది కదా, రోజ్ పెటల్స్లోంచి వచ్చిన వాటర్ ఏదైతే ఉందో ఆ రోజ్ పెటల్స్ కలర్ అంతా కూడా ఇందులోకి డిజాల్వ్ అయిపోయి కలర్ఫుల్గా తయారైంది కదా. సో ఈ వాటర్ మీకు 1 వీక్ పాటు స్టోర్ ఉంటుంది అంతే. సో 1 వీక్ కన్నా దీన్ని ఎక్కువ రోజులు మనం స్టోర్ చేయలేము. సో ఈ రోజ్ వాటర్ని మనం జస్ట్ స్ప్రే బాటిల్లోకి ఫిల్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం టోనర్ కింద లేకపోతే స్కిన్ని హైడ్రేట్ చేయడానికి, మాయిశ్చరైజ్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఈ వాటర్ కూల్ అయిన తర్వాత మాత్రమే మీరు బాటిల్లో ఫిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఓకే, చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. సో ఈ డిజిటల్ రోజ్ వాటర్తో వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. మాయిశ్చరైజర్గా యూజ్ చేసుకోవచ్చు, టోనర్ కింద యూజ్ చేసుకోవచ్చు, మనం మేకప్ వేసుకుంటాం కదా, సో మేకప్ రిమూవల్ కింద యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఈ రోజ్ వాటర్లో కాటన్ ప్యాడ్స్ని డిప్ చేసి మన ఐస్కి పెట్టుకున్నా కూడా చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అండ్ డార్క్ సర్కిల్స్ కూడా లైట్గా రిమూవ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అండ్ అలాగే మన స్కిన్ అనేది గ్లో అవ్వడానికి కూడా ఈ rose water చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాదండి, ఈ రోజ్ వాటర్ని మనం హెయిర్ స్ప్రేగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది మనం కెమికల్ ఫ్రీగా ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి, home made chemical free rose water కాబట్టి ఈ రోజ్ వాటర్ని ఎన్నో రకాల రెసిపీస్లోకి ఆ ఫ్లేవర్ని తీసుకురావడం కోసం కూడా యూజ్ చేయొచ్చు. ఇంట్లోనే ప్యూర్గా న్యాచురల్గా చేసుకున్నాం కాబట్టి ఈ rose water ఏ స్కిన్ టైప్స్ కన్నా కూడా సూట్ అవుతుందన్నమాట. ఇందులో కెమికల్స్ ఏమి ఉండవు కాబట్టి ఏ స్కిన్ టైప్ వాళ్ళకైనా యూజ్ అవుతుంది, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. స్కిన్ మీద బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ లేదా స్కిన్ ఇరిటేషన్స్ కానీ స్కిన్ ర్యాషెస్ కానీ ఉంటూ ఉంటాయి కదా చాలామందికి. సో అలాంటి వాళ్ళకి కూడా ఈ rose water చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఈ రోజ్ వాటర్ని కొంచెం డైల్యూట్ చేసి వాటర్లో డైల్యూట్ చేసుకుని ఐస్ క్యూబ్స్ కింద మనం ఫ్రీజ్ చేసుకుని ఆ ఐస్ క్యూబ్స్ని కూడా ఇలా ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల, మార్నింగ్ ఈవినింగ్ అప్లై చేసుకోవడం వల్ల స్కిన్ అనేది చాలా గ్లోగా తయారవుతుంది అండ్ స్కిన్ ఇరిటేషన్స్ని బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట. అంతేకాదు అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి కూడా ఈ rose water చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ సమ్మర్లో ఎక్కువగా మనకి ఫేస్కి బాగా వేడిగా అనిపిస్తూ ఉంటుంది కదా, సో అలాంటి టైంలో కొద్దిగా ఈ రోజ్ వాటర్ని లైట్గా కూల్గా ఉండే రోజ్ వాటర్ని తీసుకుని స్ప్రే చేసుకోండి. ఎంత రిలాక్స్డ్గా రిఫ్రెషింగ్గా ఉంటుందో, చాలా బాగుంటుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న రోజ్ వాటర్ని మనం చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. బయట కొనాల్సిన పనే లేదనమాట. హ్యాపీగా ఇంట్లో కెమికల్ ఫ్రీ రోజ్ వాటర్ని ఇంట్లో తయారు చేసేసుకుని పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫేస్ ప్యాక్స్లోకైనా ఇలా ఫేస్కి అప్లై, డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకోవడానికైనా చాలా ఈజీగా యూస్ చేసుకోవచ్చు. Pure digital chemical free home made rose వాటర్ని ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసాం కదా. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే పర్ఫెక్ట్గా మీకు rose water అనేది తయారైపోతుంది. ఆ రోజ్ వాటర్తో మీరు ఏం కావాలన్నా చేసుకోవచ్చు. సో మరి ఈ వీడియో మీకు బాగా యూజ్ అయిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ manalo mana maata.